ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో నెల్లూరులో సంబరాలు నిర్వహించారు. స్థానిక వేదాయపాలెం సెంటర్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం దగ్గర చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర ఎస్సీ సెల్ అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ, టీడీపీ రాష్ట్ర నాయకులు డేగా రవి, రాఘవేంద్రాలు ఎస్సీ వర్గీకరణతో అన్ని కులాలకు న్యాయం జరుగుతుందని కేబినెట్ నియంత్రణను స్వాగతిస్తున్నామన్నారు. రాజీవ్ రంజాన్ మిశ్రా కమిషన్ రిపోర్టుకు కేబినెట్ ఆమోదం పలకడం ఆనందదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో కుడుముల సుబ్బారావు, పలిగళ్ల పెంచలయ్య, కువరపు నాగేశ్వరరావు, నందిపాటి ఇజ్రాయెల్, చల్లా భాస్కర్, శ్యాము, బిరుదోలు సుభాష్, గీతాకృష్ణ, పద్మ, తోరేటి మురళి, తాటిపర్తి బాబు, పదార్థి నరసింహులు, సుమన్, కొత్త చిన్న ఆంజనేయులు, ప్రసాద్, వేణు, సునీలు, చేవూరు మారుతి, వెంకట్, నాగార్జున పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఎస్సీ వర్గీకరణ దాని మీద మరి దళితులందరూ కూడా 30 సంవత్సరాల నుంచి పోరాటాలు చేశారు. ఈ పోరాటాల ఫలితంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి ఇచ్చిన దాని మీద మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సుప్రీంకోర్టు ఇచ్చిన రిపోర్టు మీద ఒక ఎస్సీ కమిషన్ వేసి, ఎస్సీ కమిషన్ వేసిన మొత్తం రాష్ట్ర కమిషన్ చైర్మన్ రాష్ట్రం మొత్తం తిరిగి ఎస్సీలు వాళ్ళ అభిప్రాయాలన్నీ సేకరించి రాష్ట్ర ప్రభుత్వంకి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వంకి ఇచ్చిన తర్వాత దాన్ని క్యాబినెట్లో పెట్టి, మంత్రివర్గంలో పెట్టి, క్యాబినెట్ మంత్రివర్గంలో ఆమోదించిన మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు మాదిగల తరఫున, దళితుల తరఫున, అందరి తరఫున అందరికీ సమానం చేసినందుకు ఈరోజు నెల్లూరు జిల్లా వేదాయపాలెం సెంటర్లో డాక్టర్ బాబు జగజీవనరావు విగ్రహం దగ్గర మరి చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం, అదేవిధంగా స్వీట్లు పంచుకోవడం ఆనందంగా ఉంది. ఈరోజు అందరికీ డాక్టర్ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆయన ఆశయాలను ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన ఆశయాలను ఆయన నిర్వర్తించాడు. దగ్గరుండి ఆయన సూచనల మేరకు మరి మంత్రులు అందరూ కూడా ఆమోదించిన దానికి నారా లోకేష్ గారిని కూడా రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి దళితుల అందరి తరఫున మేము కోరుకుంటూ
నమస్కారం. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫలాలు చివరి వ్యక్తి వరకు అందినప్పుడు మాత్రమే రాజ్యాంగానికి న్యాయం జరిగినట్లు ఏదైతే చెప్పారో ఆ యొక్క బాటలో 2000లోనే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క అంబేద్కర్ బాటలో నడిచి అందరికీ సమన్యాయం చేసిన ఘనత ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. అదేవిధంగా నేటి ఇచ్చినటువంటి ఈ యొక్క సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా రాజీవ్ రంగా మిశ్రా కమిషన్ ఏర్పాటు చేసి, అదేవిధంగా సబ్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసి అన్ని దళితులు, దళితులు ఉండే 59 కులాలకి సమన్యాయం చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి వారికి ఎప్పుడు కూడా దళితులు వెన్నంటే ఉంటారు. వారు చేసినటువంటి మాకు చేసినటువంటి న్యాయానికి ఈరోజు మేమందరం దళితులందరమే డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు ఘనతను మాకు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.